ప్రభుత్వ సాంఘిక సంక్షేమ వసతి గృహాలలో సమస్యల పరిష్కారానికై AISF ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు. పెండింగ్ లో ఉన్న మెస్ కాస్మెటిక్ ఛార్జీలు విడుదల చేయాలని, శిథిలావస్థలో ఉన్న భవనాలను పునర్నిర్మించాలని, బాలికా వసతి గృహాల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని, మరమ్మతులు చేయకుండా పక్కన పెట్టిన ఆర్వో వాటర్ ప్లాంట్ ని వాడుకలోకి తీసుకోవాలని, బెడ్స్ అందించాలి, కిటికీలకు దోమల మెస్సులు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఖాళీగా ఉన్న కుక్కు, కమాటి, వాచ్మెన్, వార్డెన్ పోస్టులను భర్తీ చేయాలన్నారు. కోనసీమ అంబేద్కర్ జిల్లాలో డిమాండ్ చేశారు.
శిథిలావస్థలో ఉన్న భవనాలను వెంటనే, శిథిలావస్థలో ఉన్న భవనాలను వెంటనే, పెండింగ్ లో ఉన్న మెస్ బిల్లులు, కాస్మెటిక్ ఛార్జీలు వెంటనే, పెండింగ్ లో ఉన్న మెస్ బిల్లులు, కాస్మెటిక్ ఛార్జీలు వెంటనే, బాలికా వసతి గృహాల వద్ద సీసీ కెమెరాలు, బాలికా వసతి గృహాల వద్ద సీసీ కెమెరాలు, బాలికా వసతి గృహాల వద్ద సీసీ కెమెరాలు, శిథిలావస్థలో ఉన్న భవనాలను, శిథిలావస్థలో ఉన్న భవనాలను. జిందాబాద్, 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 జిందాబాద్. AISF! AISF! శిథిలావస్థలో ఉన్న భవనాలను వెంటనే.